నమస్తే, welcome to SV news. Mothkur మండల కేంద్రంలో జర్నలిస్టులకు ప్రభుత్వం అధికారికంగా కలెక్టర్ ఉత్తర్వులతో 2023లో జర్నలిస్టులకు కేటాయించిన ఇండ్ల స్థలాలను అప్పగించాలని డిమాండ్ చేస్తూ మోత్కూర్ మున్సిపల్ కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో ఒకరోజు నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా 2023లో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో తహసీల్దార్ సర్వే చేసి కలెక్టర్ ఇచ్చిన నివేదిక ఆధారంగా మున్సిపాలిటీ జామ చెట్ల బావి రోడ్డులో సర్వే నంబర్ 151లో ప్రభుత్వ భూమిలో 1.20 స్థలం కేటాయించారని, ఆల స్థలంలో ఒక్కొక్కరికి 120 గజాల చొప్పున ఇళ్ల స్థలాలు ఇచ్చి పట్టాలు ఇచ్చారని, ఆ స్థలంపై చదును చేయడానికి వెళ్లడంతో అక్కడ ఉన్న గ్రామస్తులు అడ్డుపడడంతో స్థలాలపై పొజిషన్ ఇప్పించేందుకు తహసీల్దార్ ఎస్ఐకి ప్రొటెక్షన్ లెటర్ ఇచ్చిన ఫలితం లేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల గెలిచిన ఎమ్మెల్యే మందుల సామేలు దృష్టికి తీసుకెళ్లగా స్థలాల సమస్యలు పరిష్కరించి హామీలు ఇచ్చి విస్మరించారని, పలుమార్లు ఎమ్మెల్యే దృష్టికి ఈ విషయం తీసుకెళ్లగా కాలయాపన చేస్తున్నారే తప్ప సమస్యలు మాత్రం పరిష్కరించడం లేదని జర్నలిస్టులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే అధికారులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోవడంతో నిరసన కార్యక్రమానికి పూనుకోవాల్సి వచ్చిందని తెలిపారు. ఇప్పటికైనా జర్నలిస్టులకు ఇచ్చిన ఇండ్ల స్థలాలను అప్పగించి సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే అధికారులను కోరారు.
ఇండ్ల స్థలాలు స్పందించాలి, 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 స్పందించాలి.
మోత్కూరు మండలంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ గత ప్రభుత్వ హయాంలో 28 మంది జర్నలిస్టులకు ఒక్కొక్కరికి 121 గజాల చొప్పున ఇండ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అనివార్యంగా ఆ మధ్య అసెంబ్లీ ఎలక్షన్లు రావడంతో అది కొంత జాప్యం జరిగింది. ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం దృష్టికి, ప్రస్తుత ఎమ్మెల్యే గారి దృష్టికి పలుమార్లు మేము విషయం తీసుకెళ్ళి మాకు మా ప్లాట్లు అప్పగించాలని ఎన్నిసార్లు విన్నవించినా స్పందించకుండా వ్యవహరిస్తుండటంతో మేము నిరసన కార్యక్రమానికి పూనుకున్నాం. దయచేసి అధికారులు, ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన ఇండ్ల స్థలాలను జర్నలిస్టులకు అప్పగించాలనేది డిమాండ్తోనే ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాం.